కొడుకులు బిడ్డలు ఉన్నారని ఎంతో ఆశపడుతున్నారు తల్లిదండ్రులు. మరి ఆ పెరిగి పెద్దవాడైనటువంటి యొక్క కొడుకు తల్లిదండ్రులకు బుక్కెడు పువ్వ పెట్టి కనీసం వానికి ఒక మంచి ఒక రూమ్ లో ఉంచి వానికి ఒక పరుపు మంచం వేసి ఇంత సంపాదించి పెట్టింది కదా అని చెప్పి మరి పెడుతున్నారా?
ఏం చేస్తాడయ్యా? పెట్టడం లేదు.
లేదు. ఎక్కడో తీసుకుపోయి మరి అనాథాశ్రమాల్లో ఉంచి వాళ్ళని ఇంట్లో ఉంచినా కూడా వాళ్లకు ఎలాంటి సేవలు చేయకుండా ఉన్నటువంటి యొక్క రోజులు.
ఎంతో స్వేచ్ఛ స్వేచ్ఛ ఉండు. అవును.
కన్న బిడ్డ ప్రేమ కొరకు సందమమయ్యా కొల సందమమయ్యా,
కన్న బిడ్డ ప్రేమ కొరకు చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
సతిపతులు ఒక్కటయ్యి సందమమయ్యా కొల సందమమయ్యా,
సతిపతులు ఒక్కటయ్యి చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
తొమ్మిది మాసములు మోసి సందమమయ్యా కొల సందమమయ్యా,
తొమ్మిది మాసములు మోసి చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
గర్భమందు పెంచి తుదకు సందమమయ్యా కొల సందమమయ్యా,
గర్భమందు పెంచి తుదకు చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
కష్టమొచ్చి కన్న శిశువు చందమమయ్యా కొల సందమమయ్యా,
కష్టమొచ్చి కన్న శిశువు చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
కాళ్ళ రాసి నీళ్లు పోసి సందమమయ్యా కొల సందమమయ్యా,
కాళ్ళ రాసి నీళ్లు పోసి చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
మూతి గడిగి ముట్టి గడిగి సందమమయ్యా కొల సందమమయ్యా,
మూతి గడిగి ముట్టి గడిగి చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
కాళ్ళ రాసి నీళ్లు పోసి మూతి గడిగి ముట్టి గడిగి ఇరువదొండ్ల కొడుకును చేస్తే వాడు కాళ్ళతో నిదన్నబట్టే సందమమయ్యా కొల సందమమయ్యా,
కాళ్ళతోని తన్నబట్టే చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
చేతులతో కొట్టబట్టే సందమమయ్యా కొల సందమమయ్యా,
వాళ్ళు మందమరకడలు ఇప్పుడు ఉపదేశం తీసుకున్నారు. వారు చేతులతోటి గొట్టబట్టే చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
రెగ్జిన్ పక్క పంట ఉంటా అన్న వాళ్ళ పంపు పక్క పంట ఉంటారు చూసినా కానీ ఎవరు వాళ్ళ గురువు?
అటువంటి కొడుకును చిన్నప్పుడే వాడు పొత్తి గుడ్డలలో ఉన్నప్పుడు మంచంలో పిసికి సంపులైపోవు కదా.
గురువా? ఎవల వాళ్ళ గురువు? ఆయన గురువు ఇక్కడ కాదు,
అవును.
ఆ కొడుకులు ఎందుకు? అట్లాంటి కొడుకులు ఉండు ఎందుకు?
మా సాంప్రదాయం కాదు, మన సాంప్రదాయం కాదు.
వాళ్ళకు బిడ్డలు బతకాలని సందమమయ్యా కొల సందమమయ్యా,
ఫస్ట్ మన రవల్ని వాళ్ళ పెద్ద కొడుకు ఇస్తా అన్నారు.
బిడ్డలు బతకాలని చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ వాళ్ళ సాఫ్ట్వేర్ వీళ్ళు తెలుసు. వీళ్ళు వీళ్ళ బామ్మరి సపోజ్ పాయింట్ ఇక్కడ అన్నపూర్ణ టాకీస్ మూల మీద
బీడు భూములన్నీ దున్ని సందమమయ్యా కొల సందమమయ్యా,
బీడు భూములన్నీ దున్ని చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
వీళ్ళకి ఇస్తా అంటే మా అమ్మాయి పొట్టిగున్నది అని అన్నారు. మళ్ళా కొంచెం ఇక వంకలు పెట్టి
ఆకలనక నిద్రనక సందమమయ్యా కొల సందమమయ్యా,
ఆకలనక నిద్రనక చందమామయ్యా, ఒలా చందమామయ్యా.
బాబు మొన్న మొన్న పరిచయం సంవత్సరం.
అంటూ అరగట్టి సందమమయ్యా కొల సందమమయ్యా.
అంటూ పేగులారగట్టి చందమామయ్యో ఒలా చందమామయ్యా.
అరే విద్య బుద్ధులెన్నో నేర్పి సందమమయ్యా కొల సందమమయ్యా.
విద్య బుద్ధులెన్నో నేర్పి చందమామయ్యో ఒలా చందమామయ్యా.
ఆకలనగ నిద్రనగ అంటూ పేగులారగట్టి డబ్బును సంపాదించి విద్య బుద్ధులెన్నో చెప్పి ఉద్యోగము చేయిస్తే ఉద్యోగము ఉద్యోగము చేయిస్తే
చేయిస్తే అరే ఉద్యోగము చేయిస్తే అరే
సగన్న బతుకాయే సందమమయ్యా కొల సందమమయ్యా.
అని బిచ్చగాళ్ళ బతకాయే చందమామయ్యో ఒలా చందమామయ్యా.
పిచ్చగాళ్ళ బతుకాయే సందమామయ్యో పొలా సందమామయ్యా.
బిచ్చగాళ్ళ బ్రతకాయే చందమామయ్యో ఒలా చందమామయ్యా. అరే బిచ్చగాళ్ళ బ్రతకాయే చందమామయ్యో ఒలా చందమామయ్యా. ఒలా చందమామయ్యా.
గడ్డి గుడిసె గండమాని సందమామయ్యో పొలా సందమామయ్యా.
గడ్డి గుడిసె గండమాని చందమామయ్యో ఒలా చందమామయ్యా.
చెట్టు కొట్టి కట్టె తెచ్చి సందమామయ్యో పొలా సందమామయ్యా.
చెట్టు కొట్టి కట్టె తెచ్చి చందమామయ్యో ఒలా చందమామయ్యా.
ముగ్గు పోసి మట్టి దవ్వి సందమామయ్యో ఒలా సందమామయ్యా.
ముగ్గు పోసి మట్టి కట్టి చందమామయ్యో ఒలా చందమామయ్యా.
పిల్లరేసి స్లాబు పోసి సందమామయ్యో ఒలా సందమామయ్యా.
పిల్లలేసి సాగు పోసి చందమామయ్యో.